శరణు శరణు మాయమ్మ రావే శాంభవి రాణి, శాంభవి రాణి, కన్న చూడు మా కన్న తల్లి గంగా భవాని, అమ్మ భవాని గంగా. తాగే గంగ, తల పోసే గంగ, కుండల పోసే గంగ, కూరాట పోసే గంగ, తొక్కే గంగ, మొక్కే గంగ, సకల చెడ్డాల బాబాయ్ సత్యవీర గంగా. గంగ ప్రార్థన అలా ఉండేది. ఇప్పుడు గణపతి ప్రార్థన. ఆది గణాధిపతి ఆనందమూర్తి, ఆది గణాధిపతి, మెత్త మెత్తని ఖర్జూర పళ్ళు, మేలైన అరటి పళ్ళు, పచ్చి కొబ్బర పాల మీగడ, అవి నీకు ఆరగింపులు, వాసుకా తార్నాక దాసుల పాలంటే దైవ వినాయక. అంటే ఎక్కడ ఏరియా ఉన్నప్పుడు ఆ పాట వాడాలంటే. ఇప్పుడు తార్నాకలో తార్నాక. ఇది అయిపోయింది. ఇప్పుడు ఈ కథ స్టార్ట్. రాముడా రామ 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 రాముడెల్లోతున్నాడే రామ రామ, టీవీఎస్ పట్టిండే రామ రామ, ఎక్సిలేటర్ తిప్పిండు రామ రామ, జనగాము గడ్డల్లో రామ రామ, దీవగడ్డ తిప్పిండే రామ రామ, పొలిమేరగట్టు ఎక్కిండు రామ, మాణిక్యపురం వచ్చిండే రామ, మంచి నీళ్ళ బైకాడ రామ రామ, ఎల్లమ్మ గుడి దగ్గర స్టాండ్ చేసి దిగిండే రామ రామ.
ఇదంతా మీ తాతే.
తాత సార్. డాక్టర్ సుక్క సత్తయ్య అంటే ఇతడేనా? సూర్య వేడుకలు, చంద్ర వేడుకలు, బాలుడు సుక్క సత్తయ్య ఎంత సుందరంగా ఉండు. సాయమ్మ ఆగయ్య ముద్దు బిడ్డ ఇతడేనా? బీరప్ప కథ బిరబిర అయిపోయి, మంధాత కథ మంచిగా అయిపోయి, ఎల్లమ్మ కథ అయిపోయి, ఎంతో మందిని మెప్పించిన డాక్టర్ సుక్క సత్తయ్య ఇతడేనా? ఎన్నో రాష్ట్రాలు దేశాలు తిరిగిన ఎంతో మందిని మెప్పించిన సుక్క సత్తయ్య ఇతడేనా? అతల వితల సుతల అతల అండపిండ బ్రహ్మాండ భూలోక రాలోక భూస్థాన సాకి డాకిని కారణం మోహిని గాలి దజమించదు గంగా ఇంద్ర చంద్ర కుజ కుబేర గాలి దేవ గంభీర అగ్నిదేవ యమ ధర్మరాజ ముక్కోటి దేవ గణములు మెచ్చిన సుక్క సత్తయ్య ఇతడేనా? ఆహా, ఎంత సుందరంగా ఉండే ఈ బాలుడు. చెప్తే ఎంతసేపు నవ్వాడు సార్, చాలా సేపు నవ్వాడు సార్.
ఎంత వయసుకు చచ్చిపోయిండు?
ఆయన ఇప్పుడు చచ్చిపోయి 4 ఇయర్స్ అంటే 85, 90 మధ్యలో సార్.
రామ రామ కాడ బీర బీర పెట్టి చెప్పొచ్చా?
దానవీర శూరకర్ణ ఈ ఇప్పుడు నేర్చుకున్న డైలాగ్ చెప్పింది సార్ అక్కడ ఎన్టీ రామారావు గారు. అప్పుడు ఇలా పరిచయం అయినాడు. పరిచయం అయ్యి ఎలక్షన్ అప్పుడు పిలిచి ఎలక్షన్ ప్రచారానికి పిలుచుకొని ప్రచారం చేయించుకున్నాడు. ప్రచారం చేయించుకున్న తర్వాత గెలిచిన తర్వాత సుక్క సత్తయ్య గారు రండి అంటే అప్పుడు గండిపేటలో పిలుచుకొని ఎక్స్ రోడ్ దగ్గర ఒక 10 ఎకరాల భూమి ఇస్తానంట. ఓ సార్, అన్ని పైసలు ఎంత కంపౌండ్ వాడు ఎన్ని పైసలు అయితే నాకు వద్దన్నాడు. మరి ఏం కావాలంటే ఒక 10,000 ఇయ్య అంటే 10,000 ఇచ్చి లడ్డు బుట్ట ఇస్తే సంతోషంగా ముడుచుకుని పోయినాడు ఆ రోజున. 10 ఎకరాలు వద్దన్నాడు, 10,000 ఇస్తే తీసుకుని పోయినాడు. రామారావు ఫస్ట్ టైం గెలిచినప్పుడు.
మనోళ్ళ దగ్గర అదే కదా బాధ. అందుకే ఇప్పుడు ఇట్లనే ఉన్నాం.
కానీ అప్పుడు 10,000 అంటే కూడా కొంటే అంత వస్తుండేనేమో.
అవును, 10 ఎకరాల భూమి ఎక్కడ, 10,000 ఎక్కడ? ఏదే అప్పుడు పోలిక చేసిన.
దాన్ని కబ్జా పెట్టడం కష్టం, ఇస్తాడు కానీ మనకి కంపౌండ్ వాల్ అంటే ఎంత కష్టం.
ఏదో ఒకటిగా రాసిస్తాడు, అదే తర్వాత అనుకున్నాడు.
అదే సార్, అవును.
పైసలు అయితే ఇక
చేతికి అప్పుడే వస్తాయి.
ఇప్పుడు రెడ్డోళ్ళు, వెలమోళ్ళు అందుకే ముందు వస్తున్నారు, మనకి ఇట్లున్నాం.
అవును.
వాళ్ళు అప్పుడు భూముల మీద ఉన్నారు. ఎప్పుడైతే భూములు ఇదైతే హైదరాబాద్ వచ్చేసరికి భూములు వదిలేసిర్రు, మర్నాడు వచ్చిర్రు, హైదరాబాద్ పడ్డరు.
అవును.
ఈడ వ్యాపారాలు చేసిర్రు.